రవ్వ కేక్ని స్పాంజ్ లాగా మెత్తగా ఇంకా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. పిల్లలకి స్నాక్గా అయినా పెట్టొచ్చు, లేదంటే బర్త్డేకి మీరు సొంతంగా ఇంట్లోనైనా ట్రై చేయొచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే హాఫ్ కప్పు షుగర్ తీసుకోవాలి. ఒక కప్పు రవ్వకి హాఫ్ కప్పు షుగర్ తీసుకుంటే అందుట్లోకి 4-5 ఇలాచీ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. హాఫ్ కప్పు షుగర్కి కప్పు షుగర్ అవుతుంది అనమాట మిక్సీ పట్టేసుకుంటే పొడి. అది వేసేసుకున్న తర్వాత కప్పు రవ్వ వేసుకొని హాఫ్ కప్పు పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలుపుకోవాలి, లేదా ఒకవైపే తిప్పుతూ కలుపుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో పాలను యాడ్ చేస్తూ ఉండాలి. కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ తిప్పుతూ పాలు ఇంకా పడితే ఇంకా పోసుకోవచ్చు, ఏమీ కాదు, దానికి లిమిట్ ఏమి లేదు. మనకి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి. పాలని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలాగ ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా వదిలేస్తే ఆ రవ్వ అనేది ఆ పాలు ఇంకా పెరుగు షుగర్లో బాగా ఇలా నానిపోతుందన్నమాట. అప్పుడు పిండి గట్టి పడుతుంది. మళ్ళీ మిల్క్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి బేకింగ్ చేయడానికి ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంతవరకు మిల్క్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవచ్చు. మధ్యలో ఒక ఐటెం చెప్పడం మర్చిపోయాను. ఒక గ్లాసు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చిన్న టీ గ్లాస్ అంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. స్మెల్ రాకుండా ఉంటుంది కదా, అలాంటి ఆయిల్ ఒక గ్లాస్ యాడ్ చేసుకొని కూడా కలుపుకోవాలి. అది ఆ క్లిప్ కొంచెం మిస్ అయింది, అందుకే ఈ వీడియోలో కనిపించలేదు. మీరు యాడ్ చేసుకోవాలి, ఒక చిన్న గ్లాసు అంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం బాగా కలిపిన తర్వాత లాస్ట్లో ఒక స్పూన్ వరకు బేకింగ్ సోడా, అంటే వంట సోడా ఉంటుంది కదా, అది వేసుకోండి. ఇంకా పించ్ ఆఫ్ నార్మల్ సాల్ట్, మనం వంటలలో వేసే సాల్ట్ ఉంటుంది కదా నార్మల్ సాల్ట్, అది కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మనం బేక్ చేసుకోవడానికి గిన్నె తీసుకొని ఆ గిన్నెకి ఆయిల్ బాగా అప్లై చేసి డస్టింగ్ కోసం మైదా పిండిని చల్లుకుంటున్నాను. డస్టింగ్ చేసేటప్పుడు అంచులకు కూడా బాగా కలిసే వరకు ఉంచుకుంటే cake అనేది బాగా విడిపోయి వస్తుందన్నమాట. మీకు లాస్ట్లో తెలుస్తుంది నేను cake ఎలా వచ్చిందో నాకు. అలాగ డస్టింగ్ చేసుకోండి, పర్ఫెక్ట్గా చేసుకుంటేనే బాగా వస్తుంది. ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్న బ్యాటర్ని ఇందులో పోసేసుకోవాలి. ఇలా పోసేసుకున్న తర్వాత దీనికంటే ముందే స్టవ్ పైన ఫ్రీ హీట్ చేసుకోవడానికి ఒక మందపాటి ఎల్లెడుపు గిన్నెను పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇందుట్లోకి సాల్ట్ కానీ, రాక్ సాల్ట్ ఉంటుంది కదా, రాక్ సాల్ట్ కానీ లేదంటే ఇసుక కానీ యాడ్ చేసుకొని దానిపైన ఒక ప్లేట్ పెట్టేసుకోవాలి. ప్లేట్ అంటే ఇలాగా కొంచెం ఎత్తులో ఉంటుంది కదా, అలాంటి ప్లేట్ కానీ మూత కానీ పెట్టేసుకొని పైన మనం ఇప్పుడు బ్యాటర్ రెడీ చేసుకున్నాం కదా, ఆ గిన్నె పెట్టేసుకోవాలి. గిన్నె పెట్టేసుకొని చుట్టుపక్కల ఫ్రీ హీట్ చేసుకున్న గిన్నెకి అంచుకి ఆనకుండా ఇలా పెట్టేసుకొని ఎయిర్ టైట్ ఉండే మూత పెట్టుకోవాలి. ఎయిర్ అస్సలు పోకూడదు. ఇలాగ మూత పెట్టేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో మీడియం ఫ్లేమ్లోనే 20 to 30 minutes వరకు పడుతుంది. నేను కొంచెం ఎయిర్ పోతుంది అనేసి పైన కొంచెం గట్టిగా ఉండడానికి రాయి పెట్టాను. ఇలాగ ఒక 20 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా కుక్ అయింది. ఇంకొంచెం ఒక 10 మినిట్స్ వరకు ఉంచాను. లైట్గా అంటుతుంది అనేసి 10 మినిట్స్ ఉంచేసాను అనమాట. మళ్ళీ మూత పెట్టేసుకొని 10 మినిట్స్ ఉంచాను. తర్వాత బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీనిని మనం తీసేసుకొని ఒక ప్లేట్లోకి రివర్స్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లో పెట్టేసుకొని పైనుండి ట్యాప్ చేయాలి. 2 సార్లు కొడితే ఈజీగా పైకి లెగుస్తుంది అనమాట. చూసారా, అస్సలు అంచులకు అంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. డస్టింగ్ చేసుకునేటప్పుడు అలాగ పర్ఫెక్ట్గా చేసుకుంటే cake అనేది మంచిగా విడిపోయి వస్తుంది. cake అయితే చాలా టేస్టీగా ఉంది, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారా, షేప్ కూడా ఎక్కడా చెడిపోకుండా చాలా బాగా వచ్చింది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. రవ్వ cake చాలా టేస్టీగా ఉంటుందండి. రవ్వ రవ్వగా స్పాంజీ లాగా, ఇంకా ఆ స్వీట్నెస్ ఫ్లేవర్ కోసం ఇలాచీ వేసాం కదా. ఇలాచీ ఎక్కువ వేసుకోవాలండి, లేదంటే స్మెల్ వచ్చేస్తుంది. పెరుగు ఉంటుంది కదా, పెరుగు పాలు యాడ్ చేస్తాం కాబట్టి స్మెల్ రాకుండా ఇలాచీ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఒక 2-3 ఎక్కువే యాడ్ చేసుకోండి. నేనైతే 3 వేసాను, మీరు ఇంకొంచెం యాడ్ చేసుకోండి, టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. Thanks for watching. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.